Hello guys, welcome back to the Super Info Talks. So Avengers Secret Wars ఇది one of the big event అని చెప్పవచ్చు మార్వెల్లో. ఇందులో ఎన్నో టాపిక్స్ గురించి డిస్కస్ చేశారు, like incursions, multiverse, multiverse collapse, multiverse travelling, dimensional travelling, world replication, ఇంకా చాలా అని చెప్పవచ్చు, లైక్ క్యారెక్టర్ డెవలప్మెంట్ ఇలా. అయితే అదే Avengers secret wars end అయిపోతే పరిస్థితి ఏంటి అంటే, Avengers secret wars end అయిన తర్వాత స్టోరీ లైన్ ఏ విధంగా ఉంటుంది, ఆర్క్స్ ఎలా డెవలప్ చేస్తారు, క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి, Avengers secret wars తర్వాత కాస్మిక్ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, Avengers secret wars తర్వాత కాస్మిక్ రెగ్యులేషన్స్ కానివ్వండి, యూనివర్సల్ రూల్స్ కానివ్వండి, కొన్ని కాస్మిక్ ఆస్పెక్ట్స్ కానివ్వండి, ఏ విధంగా ఉంటాయి అని ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు అప్పుడే మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో Avengers secret wars తర్వాత చాలా చేంజెస్ వస్తాయి అని చెప్పొచ్చు. మెయిన్లీ ఫస్ట్ది cosmic aspects and universal collapse. Yes, so cosmic aspects అంటే ఏంటి, యూనివర్సల్ కొలాప్స్ అంటే ఏంటి? వెల్, కాస్మిక్ ఆస్పెక్ట్స్ అంటే like universe maintenance, multiverse regulations, rules, galaxies, solar system, ఇలా స్పేస్కి సంబంధించిన ప్లేసెస్ని, రూల్స్ని అన్నిటిని ఒక సెటప్లో పెట్టేదాన్నే cosmic aspects or cosmic rules అంటారు. ఇంకా యూనివర్సల్ కొలాప్స్ అంటే ఒక యూనివర్స్ ఇంకో యూనివర్స్ కొలాప్స్ అవ్వడం. అంటే ఇప్పుడు మెయిన్లీ మనకి ఉన్న యూనివర్సెస్ని చూసుకున్నట్లయితే X-Men, Fantastic Four, Blade, Ghost Rider at main Marvel universe, and మెయిన్గా చెప్పుకోవాల్సింది లోగన్ యూనివర్స్, డెడ్పూల్ యూనివర్స్. ఇలా కొన్ని యూనివర్స్లన్నీ కొలాప్స్ అయిపోయి ఒక యూనివర్స్గా వచ్చింది. అండ్ దాన్నే ఒక రీబూట్ లెక్క మనకి చూపిస్తారు. అండ్ అలా రీబూట్గా వచ్చిన ఈ మల్టీ కొలాప్స్డ్ యూనివర్సెస్నే ఎర్త్ 616 లాగా రీగెయిన్ చేసి మనకి ఫేజ్ 7 అంటే మ్యూటెంట్ సాగా నుంచి చూపిస్తారు. అలా ఈ యూనివర్సల్ కొలాప్స్ కాన్సెప్ట్ మీకు అర్థమైద్ది. ఒకవేళ మీకు ఇంకా యూనివర్సల్ కొలాప్స్ అంటే అర్థం కాలేదంటే, ఇప్పుడు మనం మెయిన్గా మార్వెల్లో మెయిన్ యూనివర్సెస్ అంటే ఇప్పుడు దాకా మనం చూస్తున్న 616 universe, X-Men's universe, Logan universe, Deadpool universe, Fantastic Four universe, Blade universe, Ghost Rider universe, Tobey Maguire Spider Man universe and ఇలా కొన్ని మెయిన్ ఫ్యాన్స్కి నచ్చే యూనివర్సెస్ ఉంటాయి కదా, మార్వల్ ఫ్యాన్స్కి నచ్చే యూనివర్సెస్ అన్నిటిని Avengers సీక్రెట్ వార్స్లో కొలాప్స్ అయిపోయి ఒకటే యూనివర్స్గా మారిపోయాయి. ఇంకా ఈ అన్ని యూనివర్స్లు కలిసి ఒక యూనివర్స్లా అయిపోయి అడ్వాన్స్డ్ యూనివర్స్గా మారిపోయింది అన్నట్టుగా చూపిస్తారు. అలా మార్వల్లో ఈ కొలాప్స్డ్ యూనివర్సెస్ అన్నీ కలిసి ఒక యూనివర్స్గా మారుతాయి. దాంతో అవెంజర్స్తో పాటు ఎక్స్మ్యాన్స్ కూడా కలుస్తారు. అలా Avengers, X-Mens, Fantastic Four, Blade, Ghost Rider, another cosmic characters, Nova, ఇంకా హల్క్, ఇలాంటి అన్ని క్యారెక్టర్స్ కలిసి మనకి ఒకే యూనివర్స్లో కనిపిస్తారు. అప్పుడు marvel వాళ్ళకి వేరే యూనివర్స్ నుంచి ఆ యూనివర్స్కి తిప్పే తిప్పే తిప్పలైతే ఉండవు. సో ఆ విధంగా కొన్ని యూనివర్సుల్ని కలిపి ఒకే యూనివర్స్గా చేయొచ్చు. అలాగని ఏది పడితే ఆ యూనివర్స్ని చేయరు. ఎక్స్మ్యాన్స్, ఫెంటాస్టిక్ ఫోర్, అవెంజర్స్ది, మన మెయిన్ 616 యూనివర్స్, గోస్ట్ రైడర్ది, బ్లేడ్ యూనివర్స్, డెడ్పూల్ యూనివర్సెస్, ఈ యూనివర్సెస్ని కొలాప్స్డ్గా మార్చి ఒక మెయిన్ యూనివర్స్గా మార్చి ఈ యూనివర్స్నే మెయిన్ స్టోరీ లైన్ మీదకి తీసుకెళ్తారు. అలా Avengers secret wars తర్వాత కాస్మిక్ ఆస్పెక్ట్స్లో కొన్ని చేంజెస్ వస్తాయి. అంటే మల్టీవర్స్లో ఇంక్రషన్స్ జరగకుండా ఉండేలాగా, ఎటర్నల్ లైఫ్ ఇంక్రీజ్ అయ్యేలాగా, ఎక్కువ లైఫ్ ఇంక్రీజ్ అయ్యేలాగా, కాస్మిక్ ఆస్పెక్ట్స్ని ప్రొటెక్ట్గా ఉంచేలాగా, అండ్ ఆల్మోస్ట్ ఒక 1 to 10 universes అంటే మెయిన్ యూనివర్సెస్ ఉంటాయి కదా, X-Men, Avengers, 616, Fantastic Four, అవి కొలాప్స్ అవుతాయి. సో ఇదే అనమాట cosmic aspects and universal collapse concept. So ఈ కాన్సెప్ట్ ద్వారా మనకు తెలిసింది ఏంటంటే కొన్ని మెయిన్ యూనివర్సెస్ని మిక్స్డ్గా చేసేసి ఒకే యూనివర్స్గా, మెయిన్ యూనివర్స్గా ఫేజ్ 7 నుంచి చూపిస్తారు. అలాగే marvel కాస్మిక్స్లో కూడా ఎన్నో చేంజెస్ అయితే వస్తాయి అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసరికి story line, arcs and character development. ఒక ఫ్రాంచైజీ కానీ, ఒక కామిక్ బుక్ కానీ, మూవీ కానీ గట్టిగా రన్ అవ్వాలంటే క్యారెక్టర్స్ అండ్ స్టోరీ డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యం అని చెప్పాలి. ఎందుకంటే క్యారెక్టర్స్ అండ్ స్టోరీ లైనే మూవీస్లో క్రూషియల్ రోల్స్ని ప్లే చేస్తాయి. ఆ క్యారెక్టర్స్ ఎమోషన్స్ని ఆ స్టోరీ లైన్ ఆర్క్స్కి ఎంత గట్టిగా కనెక్ట్ అయితే అంత మంచి రెస్పాన్స్ వచ్చిద్ది. లైక్ యానిమేస్ని చూసుకోండి, నారుటో, బ్లీచ్, వన్ పీస్. ఇందులో స్టోరీ లైను, క్యారెక్టర్స్ రెండింటిని కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తారు. అందుకనే కరోనా టైంలో, it means Covid టైంలో యానిమేస్ అలా వస్తూ ఉన్నా కానీ జస్ట్ 5 ఇయర్స్లోనే యానిమే ఇండస్ట్రీ ఎంత ఫాస్ట్గా ఎదిగిపోయింది చూసారుగా. అలాగే ఇక్కడ marvel వాళ్ళ దగ్గర కూడా యానిమే కంటే కూడా బెస్ట్ స్టోరీ లైన్స్ ఉన్నాయి. ఇక్కడ నేను యానిమేని తక్కువ చేయట్లా, జస్ట్ కంపేర్ చేసి చెప్తున్నా. అంటే marvel వాళ్ళ దగ్గర యానిమేస్కి పోటీ ఇచ్చే స్టోరీ లైన్స్ ఎన్నో ఉన్నాయి. Like Avengers versus X-Men, King in Black, ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి. అటువంటి స్టోరీ లైన్స్ని క్యారెక్టర్ ఎమోషన్స్తో మిక్స్ చేసి పర్ఫెక్ట్గా తీయాలి. ఇప్పుడు Avengers secret wars లాంటి బిగ్గీ ఈవెంట్ తర్వాత వీళ్ళు హ్యాండిల్ చేసే ప్రతి ప్రాజెక్ట్ చాలా కేర్ఫుల్గా తీయాలి. దానికి result Avengers Endgame. Avengers Endgame తర్వాత వచ్చిన ప్రాజెక్ట్స్ ఆల్మోస్ట్ ఎక్కువగా ఫ్లాప్స్ అయ్యాయి. Avengers secret wars లాంటి బిగ్ ఈవెంట్ జరిగిన, సారీ, Avengers Endgame లాంటి ఒక బిగ్ ఈవెంట్ ప్రాజెక్ట్ అయిన తర్వాత marvel వాళ్ళు మల్టీవర్స్ సాగాని స్టార్ట్ చేద్దాం అనుకున్నారు. It's a good point. I'm not ఇమిటేటింగ్. బట్ ఇక్కడ వాళ్ళు హ్యాండిల్ చేసిన ప్రాజెక్ట్స్ ఎలా ఉన్నాయి? అవెంజర్స్ ఎండ్ గేమ్ అయిన బిగ్గీ ప్రాజెక్ట్ తర్వాత వీళ్ళు ఫేజ్ 4 అండ్ ఫేజ్ 5లో చాలా ఫ్లాప్స్‌ని ఎదురు చూశారు. చెప్పాలంటే ఫేజ్ 4లో అండ్ ఫేజ్ 5లో కొన్ని ప్రాజెక్ట్స్ హిట్ అయినాయి. Like Deadpool and Wolverine, Thunderbolts, No Way Home, Moon Knight series, Loki series, What If season 1 and What If season 2. And What If ఫ్రాంచైజీకి ఉన్న ఫ్యాన్ బేస్ కూడా తగ్గిపోయింది. చెప్పాలంటే what if season 3 కూడా ఫ్లాప్ అయిపోయింది. ఇలా అవెంజర్స్ ఎండ్ గేమ్ తర్వాత, అంటే అవెంజర్స్ ఎండ్ గేమ్ లాంటి బిగ్గీ ప్రాజెక్ట్ తర్వాత మార్వెల్ వాళ్ళు తీసిన చాలా ప్రాజెక్ట్స్ ఫ్లాప్ అయిపోయినాయి. మరి అటువంటిది అవెంజర్స్ సీక్రెట్ వార్స్ తర్వాత వీళ్ళు తీసే ప్రాజెక్ట్స్ ఎంత కరెక్ట్‌గా తీయాలి చెప్పండి మీరే? సో అవెంజర్స్ సీక్రెట్ వార్స్ లాంటి ఒక బిగ్ ఈవెంట్ జరిగిన తర్వాత వీళ్ళు హ్యాండిల్ చేసే ప్రాజెక్ట్స్ చాలా కేర్‌ఫుల్‌గా చేయాలి. అంటే ఇప్పుడు వీళ్ళు తర్వాత తీయబోతున్న ప్రాజెక్ట్ అంటే సాగా, మ్యూటెంట్ సాగా. అంటే ఇందులో ఎక్స్‌మ్యాన్స్, న్యాచురల్ క్యారెక్టర్స్ అండ్ అవెంజర్స్‌ని కూడా కంటిన్యూ చేయాలి. ఓన్లీ ఎక్స్‌మ్యాన్స్‌ని ఇంట్రడ్యూస్ చేస్తామంటే మార్వెల్ వాళ్ళు అంటే మార్వెల్ ఫ్యాన్స్ ఒప్పుకోరు. దాంతోపాటు అంటే ఇప్పుడు మ్యూటెంట్ సాగాలో ఫేజ్ 7లో 15 ప్రాజెక్ట్స్ వస్తే ఆ 15 ప్రాజెక్ట్స్‌లో 5 ప్రాజెక్ట్స్ అవెంజర్స్ మీద, 10 ప్రాజెక్ట్స్ ఎక్స్‌మ్యాన్స్ మీద తీస్తే బెటర్. అలా తీస్తే ఎక్స్‌మెన్ క్యారెక్టర్స్‌కి కూడా బాగా కనెక్ట్ అవుతారు. ఎందుకంటే సాగా పేరే మ్యూటెంట్ సాగా. మ్యూటెంట్ సాగాలో మ్యూటెంట్స్, ఎక్స్‌మెన్స్ లేకపోతే బాగోదు. అందుకని వచ్చే ఒక 10 ప్రాజెక్టుల్లో 7 ప్రాజెక్టులు ఎక్స్‌మెన్స్ కోసం, 3 ప్రాజెక్టులు అవెంజర్స్ కోసం ఆర్ ఫెంటాస్టిక్ 4 అదర్ క్యారెక్టర్స్‌కి కేటాయించాలి. ప్రతి క్యారెక్టర్‌కి మార్వెల్ వాళ్ళు ఒక రెస్పెక్ట్ అంటే ఒక డెవలప్‌మెంట్ చేయాలి. అలా వీళ్ళు క్యారెక్టర్స్‌కి డెవలప్‌మెంట్ చేస్తేనే ప్రతి క్యారెక్టర్‌కి మనం కనెక్ట్ అవ్వగలుగుతాం. ఇదే మల్టీవర్స్ సాగాలో మార్వెల్ వాళ్ళు చేసిన తప్పు. ఈ she Hulk విషయంలో కానివ్వండి, ఐరన్ హార్ట్ విషయంలో కానివ్వండి, అండ్ ఈవెన్ ఒక ప్రాజెక్ట్ కెప్టెన్ అమెరికా 4 కానివ్వండి. ఈ మూడు మెయిన్‌లీ రిలీజ్ అవ్వకముందే, అంటే she Hulk కాదులే, she Hulk release అయిన తర్వాతే నెగిటివిటీని ఫేస్ చేసింది. But Captain America 4 and Iron Heart ఈ రెండు ప్రాజెక్ట్స్ రిలీజ్ అయ్యేటప్పుడు చాలా నెగిటివిటీని ఫేస్ చేసాయని చెప్పొచ్చు. అంటే రీప్లేస్‌మెంట్స్ వల్ల. అంటే కామిక్స్ ప్రకారంగా ఫాల్కన్ కెప్టెన్ అమెరికా అవుతాడు. మార్వెల్ వాళ్ళు కూడా అలాగే చూపించారు. కానీ ఇది ఫ్యాన్స్‌కి నచ్చలా. అండ్ ఐరన్ హార్ట్ కూడా కామిక్స్‌లో రీప్లేస్‌మెంటే అని చెప్పొచ్చు. బట్ ఇక్కడ ఫ్యాన్స్‌కి నచ్చలా. ఇలా మార్వెల్ వాళ్ళు ప్రతి క్యారెక్టర్‌కి ఒక డెవలప్‌మెంట్ ఇద్దాము, ఇంట్రడ్యూషన్ చేద్దాము, ఒక కొంత టైంని కేటాయించారు. కానీ మార్వెల్ ఫ్యాన్స్ సరిగ్గా సపోర్ట్ ఇవ్వలా. అందుకని వీళ్ళు క్యారెక్టర్‌ని డెవలప్ చేసేటప్పుడు అవతల క్యారెక్టర్‌ని ఇమిటేట్ చేయకుండా, వాళ్ళు అవతల క్యారెక్టర్‌కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ క్యారెక్టర్‌ని ఒక గుడ్ వేలో చూపిస్తూ ఫ్యాన్స్‌కి బోర్ కొట్టకుండా చూపిస్తే బెస్ట్. అలా చేస్తే marvel వాళ్ళకి మంచిగా ఉపయోగపడిద్ది. అండ్ marvel వాళ్ళకు కూడా స్టోరీ లైన్ ఆర్క్స్లో డెవలప్మెంట్ అనేది కుదిరిద్ది. సో మరి ఇది వాళ్ళ video. So Avengers Secret Wars తర్వాత ఏం జరిగిద్ది, Avengers secret wars తర్వాత story line, arc, character development ఇలాంటివన్నిటి గురించి మనం క్లియర్ కట్గా డిస్కస్ చేసాం.
మరి ఇది వాళ్ళ వీడియో అనమాట. మరి వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ గైస్. అండ్ అలాగే మన ఛానల్లో టోనీ స్టార్క్స్ ఏఐ మీద వీడియో చేసాం. చాలామందికి టోనీ స్టార్క్ ఏఐస్ గురించి అంతగా గ్రిప్ ఉండదు, ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ గైస్. మన ఛానల్ గ్రోత్ని ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ అలాగే మన ఛానల్లో షార్ట్స్ని కూడా రెగ్యులర్గా పెడుతూ ఉంటున్నాను. Weekly weekly, day by day shorts కూడా వస్తున్నాయి. ఆ షార్ట్స్ని కూడా చూస్తూ నచ్చితే లైక్ చేయండి. అండ్ అలాగే ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్యూచర్లో ఇలాంటి కంటెంట్ ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా రావాలంటే ఇప్పుడే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో మీద మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అండ్ పోతూ పోతూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. See you soon.